Bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. BRICS summit. BRICS అనే ఒక group of countries, Brazil, Russia, India, తర్వాత చైనా, ఇవన్నీ ఉన్నాయి. సౌదీ అరేబియా కూడా చేరింది. తర్వాత ఏమో ఆఫ్రికన్ కంట్రీస్ కూడా, ఆఫ్రికన్ యూనియన్ కూడా చేరుతోంది. So BRICS is a summit, sorry, BRICS is a group of countries. Summit అంటే meeting. BRICS group of countries వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇండియాకి ఏం ప్రపోజ్ చేస్తున్నారంటే, ఒక కామన్ కరెన్సీ, బ్రిక్స్కి ఒక కరెన్సీ ఉంటే ఎలా ఉంటుంది అని ప్రపోజ్ చేశారు. ఇండియా ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే బ్రిక్స్కి ఒక కరెన్సీ కానీ ఉంటే దానివల్ల అడ్వాంటేజ్ చైనా కూడా. China is the largest economic entity in all these country. బ్రిక్స్లో China is the largest economic entity, దానికి తిరుగులేదు. సో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతే వాళ్ళ బ్యాంక్స్, వాళ్ళ వాళ్ళ yuan related linked BRICS currency వచ్చిందనుకోండి, కంట్రోల్ అంతా వాడి చేతిలో ఉంటుంది. దానికి ఇండియా is ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవట్లేదు. ఇండియా వాడు ఏమంటారంటే చైనాని తీసేసి మిగతా వాళ్ళ కరెన్సీస్ అన్నిటికీ brics currency పెడదాం అంటున్నాడు. అంటే అప్పుడు కంట్రోల్ మనది వస్తుంది, ఇండియా వస్తుంది. సో బేసిక్గా వీళ్ళు అనేది ఏంటంటే చైనా లేకుండా బ్రిక్స్ మిగతా కంట్రీస్కి కామన్ కరెన్సీ పెట్టుకుందాం అంటారు. సో కామన్ కరెన్సీ ఎందుకు ఉండాలి అంటే, ఇప్పుడు రష్యా నుంచి మనం ఆయిల్ కొంటున్నాం, రూపీ అండ్ రూబుల్లో చేద్దామని అనుకున్నాం. రూపీలు విపరీతంగా వాళ్ళ అక్యుములేట్ అయిపోయింది. ఎందుకంటే మనం కొంటున్నాం, మనం రూపాయలు ఇస్తున్నాం, రూపాయలు ఇచ్చి ఆయిల్ కొనుక్కుంటున్నాం. సో ఆటోమేటిక్గా రూపాయలు ఫుల్గా అక్యుములేట్ అయిపోయాడు. దాంతో ఏం చేయాలో తెలియట్లేదు. ఆ రూపాయలతో ఏం కొనాలి? మన ఇండియాలో వాడికి కావాల్సిన అంత వాల్యూ స్టఫ్ లేదు. సో ఇంబ్యాలెన్స్ వచ్చింది. దాంతో వాడికి అక్యుములేషన్ ఆఫ్ రూపీస్ వచ్చి మనకి రూబుల్స్ కావాల్సి వచ్చింది, రూబుల్స్ కొనుక్కుంటున్నాం అనుకోండి. సో ఈ సిచ్యువేషన్లో వాడు ఏమంటున్నాడంటే కామన్ అంటే యూరోపియన్ యూనియన్కి యూరోస్ ఎలాగో అలాగే బ్రిక్స్కి బ్రిక్ ఇటుకో అదే అంటారు, whatever currency you name it పెట్టుకుందామని రష్యా స్ట్రాంగ్గా పుష్ చేస్తాడు. దానివల్ల రష్యా అడ్వాంటేజ్ ఏంటంటే వాడు ఈ కూటమి అన్నింటిలో ఉన్న కంట్రీస్ అన్నిటికీ కూడా వాడు ఆయిల్ కానీ ఏదో ఒకటి అమ్మి ట్రేడ్ చేసుకోవచ్చు. వాడికి డబ్బులు కావాలి కదా. ఇప్పుడు వార్ కోసం వాడికి కావాల్సిన డబ్బులు ఆ విధంగా వాడు గెటెక్కేస్తాడు. సో ఈ ప్రపోజల్ రష్యా స్ట్రాంగ్గా పుష్ చేస్తుంది, బ్రిక్స్కి ఒక కామన్ కరెన్సీ ఉండాలి. కానీ ఇండియా మాత్రం వితౌట్ china అయితే మేము ఓకే అంటారు, BRIC currency without China. అంటే china మాకు మా నమ్మకం లేదు, వాడు మంచివాడు కాదు అన్నట్టుగా కరాఖండిగా చెప్పేశారు. చాలా విచిత్రమైన సిచ్యువేషన్, అలా చెప్పడం చాలా కష్టం, కానీ మనం చెప్పారు. చైనా వాడు మొహమాట లేదు, వాడు సిగ్గుపడతా, వాడు కోపం వస్తుందా లేకపోతే వాడు బాధపడతాడా అని ఏమనుకోకుండా చెప్పాడు. ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం, చేస్తున్నాం.